Welcome to plus news. Sullurpeta పట్టణంలోని శ్రీమద్ వెంకటరమణ ఆలయం వద్ద తెలుగుదేశం పార్టీ ఘన విజయాన్ని పురస్కరించుకుని నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఐదు సంవత్సరాల రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చిందని, ప్రతి ఒక్క పేదలకు చంద్రబాబు నాయకత్వంలోని ఈ ప్రభుత్వం అండగా ఉంటూ సంక్షేమాన్ని అందిస్తామని తిరుపతి జిల్లా పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి అన్నారు.
సూళ్లూరుపేట పట్టణంలో తిరుపతి పార్లమెంటు తెలుగు యువత అధికార ప్రతినిధి నాపముని రాజా ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ విజయాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసుకుని సంబరాలు జరుపుకున్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆశించారు. కాబట్టి దుర్మార్గపు పరిపాలనకు చరమగీతం పాడారని తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటుందని, ప్రతి ఒక్కరి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని కార్యకర్తలకు పూర్తి న్యాయం చేస్తామని ఆయన కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వేనాటి సతీష్ రెడ్డి కార్యకర్తలు, నాయకులు తెచ్చిన కేక్ను కట్ చేసి అందరికీ తినిపించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వేనాటి సతీష్ రెడ్డిని స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించి తమకు వెనక ఉండి నడిపించినందుకు ధన్యవాదాలు తెలియజేశారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, సతీష్ రెడ్డి గారి నాయకత్వం, వేనాటి సతీష్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోదీ గారి నాయకత్వం.
నమస్కారం. ఈ రాష్ట్రం ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఒక సైకో పాలన నుండి, ఒక రాక్షస పాలన నుండి, ఒక దుర్మార్గపు పాలన నుండి విముక్తి పొంది ఈరోజు నిజమైన ప్రజా తీర్పు జరిగింది. భాగంగా ఎన్డీఏ కూటమికి, తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి నూట అరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు రావడం జరిగింది నూట డెబ్బై ఐదుకి. వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ప్రజలు తీర్పు ఇవ్వడం అనేది ఒక సంచలనాత్మకమైన తీర్పు. మొన్నటి రోజు దాకా ప్రజల్ని అనేక రకాల వేధించారు, తెలుగుదేశం పార్టీ కుటుంబీకుల్ని అనేక రకాల వేధించారు. నియోజకవర్గంలో కూడా సూళ్లూరుపేటలో ఇరవై తొమ్మిది వేలకు పైగా మెజారిటీ రావడం చాలా ఆనందంగా ఉంది.
మా ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ గారు ఇరవై తొమ్మిది వేల పైచిలుకు ఓట్లతో ఎమ్మెల్యే అవడం, దీని వెనుక కష్టపడ్డ ప్రతి తెలుగుదేశం కుటుంబీకుడికి శిరస వహించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకనంటే ఐదు సంవత్సరాలు అనేక రకమైన ఇబ్బందులు పడి వాళ్ళ ఆస్తుల దగ్గర ఇబ్బంది, వాళ్ళ సంపాదన దగ్గర ఇబ్బంది, వాళ్ళ కుటుంబాలతో ఇబ్బంది, అనేక రకమైన పోలీస్ కేసులు కానీ అనేక రకమైన సమస్యలు ఎదుర్కొని కష్టకాలంలో తెలుగుదేశం పార్టీకి నియోజకవర్గంలో అత్యంత కష్టకాలం వచ్చిన ఐదు సంవత్సరాలు నిలబడి నేనుండాను పార్టీకని అందరి అభిమానం చూపించి ఈరోజు మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నెలవల విజయశ్రీని ఇంత మెజార్టీతో గెలిపించుకోవడంలో వాళ్ళందరూ భాగస్వాములు అయ్యారు. వాళ్ళకి తెలుగుదేశం పార్టీ ఎల్లవెల్ల రుణపడి ఉంటుందని, అదేవిధంగా వాళ్ళ అవసరాలకి మేము తెలుగుదేశం పార్టీ నాయకులుగా, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి ఒక్కరూ ఈ నియోజకవర్గంలో వాళ్ళకు రుణపడి ఉండి వాళ్ళ అవసరాలకి ఎప్పుడు వాళ్ళ తోడుంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కుటుంబీకులకి ఎవరికి ఆనందాలకు హద్దు లేని పరిస్థితి అయిపోయింది. ఎందుకనంటే అంతటి దుర్మార్గపు పరిస్థితి ఈ నియోజకవర్గంలో ఉండింది. ఎవరూ నోరు తెరవలేని పరిస్థితి. సొంత ఆస్తుల్లో ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ దానిలో కూడా రాజకీయం చేయడం, అటువంటి పాలన నుండి విముక్తి పొందిన వల్ల సూళ్లూరుపేట నియోజకవర్గం ఒక ప్రశాంతమైన నియోజకవర్గం మారుతుందని చెప్పి ఆశిస్తూ, దీని వెనుక ఉండి తెలుగుదేశం పార్టీకి ఇంత విజయం చేకూర్చిన ప్రతి తెలుగుదేశం కుటుంబీకుడికి, ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకుడికి ఎల్లవేళలా తెలుగుదేశం పార్టీ రుణపడి ఉంటుందని, అదేవిధంగా నా వంతు ఈ నియోజకవర్గంలో ఏ తెలుగుదేశం పార్టీ కుటుంబీకుడికి ఏ అవసరం ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా వాళ్ళ వెంట నేను ఉంటానని చెప్పి మా కుటుంబంతో ఇన్ని సంవత్సరాలుగా ప్రయాణం చేస్తున్న తెలుగుదేశం పార్టీ కుటుంబీకులకి అందరికి కూడా శిరస వహించి ధన్యవాదాలు తెలుపుకుంటానని చెప్పి, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, ఎన్డీఏ కూటమి వర్ధిల్లాలని చెప్పి, అదేవిధంగా నిన్నటి రోజున మంత్రి పదవులు తీసుకున్న ప్రతి మంత్రికి ప్రత్యేకంగా మా పొంగూరు నారాయణ గారికి కానీ రామనారాయణ రెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు. మా యువ మాతో పాఠశాలలో ఉంటారని చెప్పి లోకేష్ బాబుకి ధన్యవాదాలు. ఎందుకనంటే చిన్న ముఖ్య కుటుంబానికి దూరంగా ఉంటూ ప్రజ ముఖ్యం ఇబ్బంది తెలుసుకొని కిరణం అవుతాడని చెప్పి ఆశిస్తూ ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా యుగ ఆరాధ్య రాజకీయ దైవం వెంకటేశ్వర మా దైవం మా నారా చంద్రబాబు నాయుడు గారు మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలిపి వర్ధిల్లాలి జనసేన, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి వర్ధిల్లాలని చెప్పి తెలుపుకుంటున్నాం.
వేనాటి సతీష్ అన్న.
ఒక్క నిమిషం.
అదే ఒక్క నిమిషం.
చంద్రబాబు నాయుడు గారు చెప్పిన.
అదే విధంగా మా నాయకులు చెప్పిన మొట్ట ఐదు నెరవేర్చడం జరిగింది. వాటిని ఇమ్మీడియట్ గా సంతకాలు పెట్టి ప్రజల ముందు పెట్టడం జరిగింది. ఈరోజు దానికోసం ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి గుడి ముందు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి, మా మునిరాజాకి, ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.